AP CM Chandrababu నేడు నూజివీడులో పర్యటిస్తారు. వడమాన్లలో ఏర్పాటు చేసిన ప్రజావేదికలో cm chandrababu పాల్గొంటారు. ఇదే ప్రాంతంలో కులవృత్తిదారులతో ముఖాముఖి నిర్వహించనున్నారు chandrababu. ఇక cm chandrababu రాకను దృష్టిలో పెట్టుకుని కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు పోలీసులు. సీఎం పర్యటన సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. విజయవాడ, నూజివీడు, గన్నవరం, నూజివీడు వెళ్లే దారిలో ట్రాఫిక్ ను మళ్లించనున్నారు. సాయంత్రం 5 గంటల వరకు ఈ ట్రాఫిక్ ఆంక్షలుంటాయని అధికారులు తెలిపారు. ఇక cm chandrababu పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్.
లక్ష్మి, ఈ రోజు రేపు ఏపీలోని నూజివీడు అదేవిధంగా కడప జిల్లాలకు సీఎం పర్యటన కొనసాగుతుంది. అయితే ఈ రోజు నూజివీడు, ఏలూరు జిల్లా నూజివీడులో ఈ రోజు ఆకిరిపల్లి స్కూల్ వద్దకు chandrababu రానున్నారు. ముందుగా ఆకిరిపల్లిలోని హెలిప్యాడ్ దగ్గరికి దిగుతారు. అక్కడ ముందుగా రాజకీయ నాయకులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, మంత్రి కూడా అక్కడ స్వాగతం పలుకుతారు. నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలు కూడా ఈ రాక కోసం పూర్తిగా ఏర్పాట్లు అయితే చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ రాజకీయ వర్గాలతో ముందు ఆయన మాట్లాడే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆకిరిపల్లిలోని ప్రభుత్వ స్కూల్లో P4 సంబంధించి అక్కడ స్కూల్లో ఆయన పిల్లలతో ముఖాముఖి అవుతారు. అదేవిధంగా రాజకీయ నాయకులతో కూడా ఆయన మాట్లాడతారు. అక్కడ స్థానికంగానే అక్కడ ప్రజావేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేదికలో ప్రజలను ఉద్దేశించి అదేవిధంగా ప్రజలతో మమేకమై ప్రజల్లో ఉన్న సమస్యలు, అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న సమస్యలతో ఆయన మాట్లాడే అవకాశం ఉంది. ఆ తర్వాత P4 గురించి chandrababu వివరించే అవకాశం ఉంది. అంటే సుమారుగా 10:20 chandrababu అక్కడ చేరుకుంటారు.
రైట్.
మధ్యాహ్నం 3 గంటల వరకు ఆయన పర్యటన నూజివీడులో ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. షెడ్యూల్ పూర్తిగా 10:20 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే షెడ్యూల్ అయితే ఉంది. ఆయన ఈ 4 గంటలు chandrababu నూజివీడులో బిజీ బిజీగా గడపనున్నారని కూడా చెప్పుకోవచ్చు. వరలక్ష్మి.
రైట్.